గుస్తాద్జీ గురించే చెప్పుంటారు, చదివుంటారు. నేను మొన్న జాయిన్ అవ్వలేదు. ఇప్పుడు నెక్స్ట్ మా గుస్తాద్జీ గారి తాలూకా ఎక్కడెక్కడ ఆయన ఉపాసని మహారాజు దగ్గర ముందుగా ఆయన ఉండడం, తరువాత బాబా దగ్గర ఉండడం, ఇవన్నీ విషయాల్ని ఇప్పుడు ఈ వారం చదువుకుందాం. ముందుగా ఉపాసని మహారాజు దగ్గర గుస్తాద్జీ గారు ఉండేవారు. ఆ విషయాల్ని ఇప్పుడు ఇక్కడ చెప్పబడింది. చెప్తూ ఇప్పుడు నేను చదువుతున్నాను. డిసెంబర్ మాసంలో ఉపాసని గుస్తాద్జీ పిలిచి సాకోరి వదిలిపెట్టి మేర్వాన్ సేటు వద్దకు వెళ్ళి అతనితో కలిసి జీవించమని ఆదేశించారు. అప్పటికి కొద్ది రోజుల క్రితమే గుస్తాజీకి పూనాలో ఒక ఉద్యోగం చూశానని మేర్వాను ఉత్తరం రాశాడు. అంతేకాదు, గుస్తాజీకి దారి ఖర్చులు కూడా పంపాడు. ఉపాసనీ మహారాజు ఆదేశానుసారము పూనా చేరిన తరువాత గుస్తాద్జీ పూర్తిగా మేర్వాన్ సేటు ఆధీనంలోకి ఉండేవాడు, ఆధీనంలోనే ఉండేవాడు. గుస్తాజీకి ఇయ్యబడిన మొట్టమొదటి ఆజ్ఞ రోజంతా కళ్ళు దుకాణంలో పనిచేయడం, రాత్రి అయ్యాక పక్కనే ఉన్న మందిరంలో పూజలు హారతులు నిర్వహించడం అతని విధి. కానీ గుస్తాజీకి ఉండడానికి మకాం లేదు. అందుచేత రాత్రంతా గుస్తాద్జీ బాబాజాను వద్ద వీధిలోనే విశ్రమించమని ఆదేశించాడు మేర్వాన్. కానీ గుస్తాజీకి అక్కడ క్షణము కూడా విశ్రాంతి దొరికేది కాదు. కారణం, బాబాజాను అస్సలు నిద్రపోయేది కాదు. ఆమె యొక్క ప్రతి చిన్న అవసరాన్ని గుస్తాద్జీ చూడవలసిందిగా అతనికి ఆదేశం ఇయ్యబడింది. అవి చలి రోజులు. తనకు వృద్ధురాలైన బాబాజానుకు వెచ్చదనం కోసం మంట వెలిగించడానికి గుస్తాద్జీ కళ్ళు అంగడి నుండి కొన్ని కట్టెలు నెత్తిన పెట్టుకొని బాబాజాన్ ఉండే ప్రాంతానికి మూసుకొని వెళ్ళేవాడు. కొన్ని నెలల తర్వాత గుస్తాద్జీ మేర్వాన్ సేటుకు ఇలా సూచించాడు. బాబాజానుకు విశ్రమించడానికి మురికి వీధి కంటే మంచి ప్రదేశం ఏర్పాటు చేస్తే సముచితంగా ఉంటుందని. మేర్వాను సరేనని, మొదట మన ఆలోచన ఆమెకు నచ్చుతుందో లేదో తెలుసుకో, ఆమెకు బలతో చేసిన వేదిక సరిపోతుందేమో అడుగు అన్నాడు. బాబాజాన్కు తన ఆలోచన గురించి విన్నవించాడు గుస్తాద్జీ. కొంచెం తటపటాయిస్తూనే సరే అంది. వెంటనే మేర్వాను కావలసిన సొమ్ము చెల్లించి చేశాడు. మరికొన్ని నెలలు గడిచాక మేర్వాన్తో గుస్తాద్జీ మళ్ళీ ఇలా అన్నాడు, బాబాజాన్ పడుకోవడానికి మంచి పరుపు ఉంటే బాగుంటుంది. మేర్వాన్ దానికి అంగీకరించి ముందుగా బాబాజాన్కు నచ్చుతుందో లేదో తెలుసుకో అన్నాడు.
గుస్తాద్జీ తన ఆలోచనను బాబాజాన్కు తెలపగా ఆమె అంగీకరించి ఒక షరతు విధించింది. అదేమంటే, నేను ఎక్కడికి వెళితే అక్కడికి ఆ పరుపును నువ్వు మోసుకురావాలి. దానికి గుస్తాద్జీ ఒప్పుకున్నాడు. మేర్వాను ఒక పరుపు కొనడానికి కావలసిన డబ్బు చెల్లించి మొదటి రాత్రే వర్షం బాగా కురిసింది. బాబాజాన్ ఆ రాత్రంతా పూనా నగరంలోని వీధులన్నింటిలోనూ తిరగసాగింది. గుస్తాద్జీ తడిసిన పరుపును నెత్తిన పెట్టుకుని ఆమె వెనక నగరమంతా తిరిగాడు. అడుగడుక్కి తడిసిన పరుపు బరువు పెరుగుతూ ఉంది. చివరికి తడిసిన పరుపు పాడైపోయింది కనుక దానిని పారవేశాడు. దానితో గుస్తాజీకి ఎంతో ఉపశమనం లభించింది. అలా గుస్తాద్జీ మెహర్వాన్ సేట్ యొక్క మొదటి శిష్యుల్లో ఒకడయ్యాడు. మెహర్వాన్ సేట్ అనేవారు అప్పుడు మెహర్వాన్ అవతార్ మెహర్ బాబాని, అప్పుడు చిన్న వయసు కాబట్టి. అతని తమ్ముడికి అర్దేషియర్ హసన్ పోటియా అతని పేరు, ముద్దు పేరు లామ్సన్ కూడా మెహర్వాన్ సేట్ శిష్యుల్లో ఒకడయ్యాడు. ఆ రోజుల్లో గుస్తాజీకి కొద్దిపాటి అన్నము, పప్పు, పాలకూర మాత్రము తినడానికి అనుమతి ఇవ్వబడింది. మొదట సాయిబాబా, తరువాత ఉపాసనీల పర్యవేక్షణలో తీవ్రమైన ఉపవాస దీక్ష చేయడం వల్ల గుస్తాద్జీ ఎముకల గూడులా మారాడు. మెహర్వాన్ సేట్ వద్దకు వచ్చేటప్పటికీ గుస్తాద్జీ బక్కగానే ఉండేవాడు. కొన్ని రోజుల తరువాత మెహర్వాన్ అనుమతితో గుస్తాద్జీ సాధారణ స్థాయిలో ఆహారాన్ని తీసుకోవడం ప్రారంభించాడు. కానీ గుస్తాజీకి మాత్రం మెహర్వాన్ అనుమతితో గుస్తాద్జీ సాధారణ స్థాయిలో ఆహారాన్ని తీసుకోవడం ప్రారంభించాడు. కానీ గుస్తాజీకి మాత్రం తన శరీర సంరక్షణ కంటే హారతులు ఇవ్వడం, పూజలు చేయడంలోనే ఎక్కువ శ్రద్ధగా ఉండేది. ఆహారం క్రమం తప్పకుండా శ్రద్ధగా తీసుకోవాలని గుస్తాద్జీ మీద మెహర్వాన్ ఒత్తిడి తీసుకువచ్చేవాడు. కానీ ఫలితం శూన్యం. మెహర్వాన్ సేటు తన పెద్దమ్మైన దౌలా వద్దకు వెళ్ళడానికి అతనితో పాటు వెళ్లకుండా గుస్తాద్జీ జాగ్రత్త వహించేవాడు. కారణం కూడా ఉండే అతని శరీరాన్ని చూసి ఆమె భయపడి ఆహారం ఎక్కువగా తీసుకోమని బలవంతం చేసేది. అతనిని ఇలా మందలించేది, నీవు బాగా తినాలి, నీ శరీరం చూసుకుంటున్నావా, ఎముకలు కూడా చూడు, విరోగు నేనా చెప్పిన ఆహారం బాగా తీసుకోవాలని. అప్పుడు మెహర్వాన్ సేట్ నవ్వి ఆహారం తినమని ఆజ్ఞాపించేవాడు.
అంటే గుస్తాజీకి ఆవిడ దగ్గరికి వెళ్ళడం ఇష్టం లేదు. ఎందుకంటే ఆవిడ తినమని చెప్తాది. ఒక గురువుల దగ్గర ఉన్న శిష్యులకి ఎంతసేపు వారు గురువుకి ఎలా విధేయతగా ఉండడం ఒకటే ఆలోచనలో ఉంటారు తప్పితే మిగతా విషయాలు వారికి పట్టవనమాట. గుస్తాద్జీ అంతటి గొప్ప శిష్యుడు. ఇక్కడ చదువుతుంటే ఆయన పడుతున్న బాధలు అవి బాధలనే అనుకోవటం లేదు ఆయన అసలు. ఆయన ఎంతసేపు గురువుల తాలూకా ఆ విధేయత ఎలా చూపించాలా అన్నది ఒక్కటే ఆయన చేస్తున్నారు. అదే ఆ గుస్తాద్జీ గారు లో ఉన్న గొప్పతనం. అందుకే బాబా మొదటి శిష్యుల్లో మొదటి నుంచి ఉన్నటువంటి శిష్యుడు ఈ గుస్తాద్జీ ఎన్ని సేవలు చేశారు, అతడు ఎంత గొప్పవాడో మనకందరికీ తెలిసిన విషయమే. అయితే ఇప్పుడు గుస్తాద్జీ గురించి చదువుకుందాం. మేర్వాన్ సేటు తన పెద్దమ్మైన దౌలా వద్దకు వెళ్ళేటప్పుడు అతనితో పాటు వెళ్లకుండా గుస్తాద్జీ జాగ్రత్త వహించేవాడు. ఆ విషయం చదివేశాం. గుస్తాద్జీ ఒక ఫకీరు. తన శరీరాన్ని ఎంత నిర్లక్ష్యం చేసేవాడో తన దుస్తులు కూడా అలాగే పట్టించుకునేవాడు కాదు. ఎప్పుడూ ఒకే దుస్తులను ధరించేవాడు. రంగు వెలిసిన ఒక కోటు, చిరుగులతో నిండిన చొక్కా, మాసికలతో నిండిన ఒక ప్యాంటు. మేర్వాను గుస్తాజీని విపరీతంగా ప్రేమించేవాడు. హాస్యాన్ని పుట్టించే అతని వింత అలవాట్లంటే మేర్వాన్కి ఎంతో ఇష్టం. గుస్తాద్జీ కథ చాలా విశిష్టమైంది. అతను ఒక అంకిత భావం కల ముముక్షువు. ఈ యుగానికి చెందిన ముగ్గురు సద్గురువులతో సన్నిహిత సంబంధం ఉంది. వారు సాయిబాబా, ఉపాసని మహారాజ్ మరియు బాబాజాన్. తరువాత మేర్వాన్ సేటుకు ఉత్తమ నేస్తం మరియు సన్నిహిత సహచరుడు. గుస్తాద్జీ 1890 ఫిబ్రవరి 20వ తేదీన గుజరాత్లోని హస్ఫోర్ట్ గ్రామంలో జన్మించారు. విద్యాభ్యాసం కోసం బొంబాయిలో తన మేనత్త ఇంట కొంతకాలం ఉన్నారు. కానీ 3వ తరగతిలో ఉండగానే చదువుకి ఆటంకం కలిగింది. తన తండ్రి 1905వ సంవత్సరంలో మరణించిన తరువాత గుస్తాద్జీ చాలా ఉద్యోగాలు చేశారు. మొదట ప్రభుత్వ ఎక్సైజ్ శాఖలోను, తర్వాత ప్రైవేట్ సంస్థల్లో కూడా పనిచేశారు. కానీ ఏ ఉద్యోగంలోనూ స్థిరంగా ఉండలేకపోయారు. నాసిక్ దగ్గరలో గల దియోలాలి అనే గ్రామంలో ఉంటున్న తన సోదరుని ఇంటికి వెళ్ళినప్పుడు మొదటిసారిగా గుస్తాద్జీ సాయిబాబా గురించి విన్నాడు. అతని సోదరుడు నడిపే కళ్ళు దుకాణంలో గుస్తాద్జీ సహాయం చేసేవారు. 1910వ సంవత్సరం లగాయతు తరచూ గుస్తాద్జీ సాయిని దర్శించడానికి వెళ్ళేవారు. బొంబాయి నగరానికి తిరిగి వచ్చాక గుస్తాజీకి ఏటి మెహతా అనే ప్రముఖ ఫోటో స్టూడియో యజమాని వద్ద సహాయకునిగా పని దొరికింది. కానీ సాయిని మొదటిసారి దర్శించిన రోజు నుండి గుస్తాద్జీ మనసు ఆ వృద్ధ ఫకీరు మీదే తప్ప మరి దేని మీద లగ్నమయ్యేది కాదు. ప్రతి నెల తప్పనిసరిగా షిరిడీకి వెళ్ళేవాడు. వెళ్ళిన ప్రతిసారి షిరిడీలో 4 రోజుల నుండి 20 రోజుల వరకు సాయి వద్ద గడిపేవారు. షిరిడీలో ఉన్న రోజుల్లోనే గుస్తాజీకి ఉపాసిని మహారాజుతో పరిచయం ఏర్పడింది. ఆ హిందూ సద్గురువుని దర్శించేందుకు ఖండోబా దేవాలయానికి కూడా వెళ్ళేవాడు. ఆ రోజుల్లోనే అంటే 1917వ సంవత్సరం ఏప్రిల్లో ఏబి మెహతా వద్ద పనిచేస్తుండగా బొంబాయిలోని సియాన్ అనే ప్రాంతంలో గుస్తాద్జీ మొదటిసారి మేర్వాన్ను కలిశారు. అది 1918 నాటికి గుస్తాద్జీ ఏబి మెహతాకి చెందిన బొంబాయిలో గల మద్యం దుకాణానికి మేనేజర్ స్థాయికి ఎదిగాడు. కానీ ఆ ఉద్యోగంలో చేరిన కొద్ది రోజులకి అతను తీవ్రమైన అనారోగ్యానికి గురి అయ్యాడు. ఆ కారణంగా ఉద్యోగం నుండి తప్పుకున్నాడు. సాయిబాబా ఆహారం మీద శాశ్వతంగా షిరిడీలో నివసించడం ప్రారంభించాడు. అంటే అక్కడి నుంచి సాయిబాబా దగ్గరికి చేరుకున్నారు. ఉపాసిని మహారాజ్ అప్పటికే సాకోరిలో నివసించడం ప్రారంభించారు. గుస్తాద్జీ సాకోరి వెళ్లి ఉపాసినిని కలిశారు. సాయి ఆదేశానుసారం గుస్తాద్జీ 6 నెలల పాటు కఠినమైన ఉపవాస దీక్షలో ఉంటూ షిరిడీలోనే ఉన్నారు. మధ్యలో అప్పుడప్పుడు సాకోరి వెళ్ళి వస్తూ ఉండేవారు. గుస్తాద్జీ క్రమంగా సాయి ఆప్తులలో ఒకడయ్యాడు. 1916 అక్టోబర్ 15వ తేదీన సాయి శరీర త్యాగం చేసిన సమయంలో అతని ప్రక్కనే ఉన్నాడు గుస్తాద్జీ. సాయి తనువు చాలించిన అనంతరం గుస్తాద్జీ ఉపాసిని వద్దకు చేరాడు. అతను సాకోరి చేరేసరికి ఎముకల గూడులా ఉండేవాడు. దానికి కారణం షిరిడీలో సాయి ఆజ్ఞ మేర అతను ఆచరించిన ఉపవాస దీక్ష. ఉపాసిని ఆశ్రమంలో కూడా గుస్తాద్జీ కఠోరమైన సాధనలు చేశాడు. ఒకసారి ఉపాసిని పట్టరాని కోపంతో బెత్తం తీసుకొని గుస్తాజీని చిదగ కొట్టాడు. బెత్తం ముక్కలయ్యింది. అయినప్పటికీ గుస్తాద్జీ ఆ దెబ్బలను తన పూర్వజన్మ కర్మలకు ప్రాయశ్చిత్తంగా తలచి వినయముతో ఉపాసిని సాన్నిధ్యములోనే గడుపుతూ ఉన్నాడు. చివరికి ఉపాసినియే గుస్తాజీని మేర్వాన్ వద్ద ఉండమని ఆదేశించారు.
గుస్తాద్జీ ప్రతి సాయంకాలం బాబా జాన్ వద్ద గడపమని మేర్వాను ఆదేశించారు. అక్కడి నుంచి ఈయన చివరికి బాబా దగ్గరికి చేరుకున్నారు. 1918 డిసెంబర్ 15వ తేదీన మేర్వాను 24 ఏళ్ల వయసులో ఉన్నప్పుడు అతనికి మణీజా అనే చెల్లెలు జన్మించింది. ప్రసవానికి ముందు షిరీన్ ససూన్ ఆసుపత్రిలో ఉండగా ఆమెను చూడడానికి మేర్వాన్ తరచూ ఆసుపత్రికి వెళ్ళి ఆమెకు కానుకలు తీసుకుని వెళ్ళేవాడు. మణీజా పుట్టగానే ఆమెను మొదటిగా చూసింది మేర్వానే. ఆసుపత్రిలో నర్సులు ఆ పసిబిడ్డను స్నానం చేయించేలోగానే మేర్వాన్ మణీజాను చేతిలోకి తీసుకుని ముద్దాడారు. ఆ రోజుల్లో మేర్వాను వేరు వేరు ప్రాంతాల్లో నిద్రించేవారు. షిరిడీన్ పసిబిడ్డతో ఆసుపత్రి నుండి ఇంటికి చేరాక తరచూ మేర్వాను తన చెల్లెల్ని చూడడానికి ఇంటికి వెళ్ళేవాడు. ఆమె ప్రక్కనే కూర్చొని ఆమె ఊయలను ఊపేవాడు. ఆమె కోసం పాటలు పాడేవారు. తన చెల్లెలి గురించి మేర్వాను, ఈమె చాలా అదృష్టవంతురాలు, ఈమె నాకు చెందినదే అనేవాడు. జంషెడ్ బొంబాయి నుండి పూనా తిరిగి వచ్చాడు. జంషెడ్ తనకు మేనమామ కూతురైన ఖుర్షద్ను వివాహం చేసుకున్నాడు. అతను అన్ననుకుంటాను. ఆమె షిరీన్కు సోదరుడైన దిన్షా రావత్ల కుమార్తె. నిజానికి ఖుర్షద్కు మేర్వాన్నే వివాహమాడాలని ఉండేది. చాలా కాలంగా మేర్వాన్పై కన్ను వేసింది. ఆ విషయం మేర్వాన్కు తెలుసు. ఆమెకు వివాహమాడేందుకు మొదట ఇష్టం లేకపోయినా మేర్వాను ఆమెను ఒప్పించారు. జంషెడ్ సైనిక స్థావరంలో ఉంటున్న శాఖలో పనిచేసేవారు. గురువారాల్లో ఆదివారాల్లోనూ ఉదయం సమయంలో మేర్వాను తెల్లవారుజామున 4 గంటలకే కళ్ళు దుకానికి చేరేవారు. కస్బాపేటలో అతనితో సంబంధం ఉన్న అందరినీ నిద్రలేపి ఉదయం ప్రార్థనలో పాల్గొనేలాగా ఉత్తేజపరిచేవారు. అంతేకాదు, మేర్వాను తన మిత్రులను, బంధువులను కూడా ఆ సమావేశానికి ఆహ్వానించేవారు, అంటే ప్రార్థనలకి. అప్పటికే మేర్వాన్ పెద్దమ్మ దౌలా, పెద్దనాన్న ఫర్దూన్లు, అలాగే పిన్ని పిల్లలైనటువంటి ఆస్పండియార్, నాజాలు మేర్వాన్కు తమ జీవితాల్ని అర్పించుకున్నారు. అతని మార్గములోనే జీవించడానికి నిశ్చయించుకున్నారు.
మేర్వాన్ బంధువులందరికీ అతని పట్ల ప్రత్యేకమైన ప్రేమాభిమానాలు ఉండేవి. ఒకసారి దౌలా అస్పండియార్ సకోరి వెళ్ళి వాళ్ళిద్దరూ ఉపాసినిని దర్శించుకున్నారు. ఆ సందర్భంలో వారిని ఉద్దేశించి సద్గురు ఉపాసిని వారితో ఇలా అన్నారు: మీ మేర్వాను సామాన్యుడు కాదు, అతడు జొరాస్ట్రుడంతటి గొప్పవాడు. జొరాస్ట్ర అంటే భగవంతుడు, అవతార పురుషుడు. ఈ మాటలతో మేర్వానిపై వారికి గల ప్రేమ మరింత బలోపేతమైంది. కస్బాపేటలో మేర్వాన్ నిర్వహించే పూజా కార్యక్రమం ముగిసిన తరువాత మిఠాయిలు, కేకులు, పళ్ళు ప్రసాదంగా హాజరైన అందరికీ పంచేవారు. చాలా మంది పిల్లలు కేవలం ప్రసాదం కోసమే ఆ కార్యక్రమానికి ముందుగానే వచ్చి కూర్చునేవారు. క్రమంగా ఆ చిన్న మందిరానికి వచ్చే వారి సంఖ్య పెరిగింది. అలా వచ్చిన వారిలో కొంతమంది తమ జీవితాంతం మేర్వానుతో అనుబంధం కొనసాగించారు. వారు బాబా ఎస్ సింపుల్ తంబత్ అని కూడా పిలిచేవారు. సింపుల్గా బాలా ఎస్ సింపుల్, విఠల్ గోమా బోక్రే, కోండీరామ్, వినయ్ చౌదరి మరియు దూర్వార్కు మాస్టర్లు. ఈ విధంగా అతి సామాన్యమైన జాలారిపేట నుండి మేర్వాన్ సేట్ యొక్క మొదటి మండలి అనగా సన్నిహిత శిష్య బృందం ఏర్పడింది. వీళ్ళందరూ అప్పుడు వచ్చినటువంటి చిన్న చిన్న పిల్లలు అనమాట. ఆయన ప్రేయర్లో జాయిన్ అయినటువంటి వారు వీరందరూ కూడా బాబా శిష్య బృందంగా, మొట్టమొదటి శిష్య బృందంగా వీరందరినీ పేర్కొనబడ్డారు. అయితే మొదటి అనగా సన్నిహిత శిష్య బృందం ఏర్పడింది. నాకు మేర్వాన్ సేట్ను భగవద్ అనుభవాన్ని పొందిన వానిగా గుర్తించసాగారు వాళ్ళంతా కూడా. చూడండి, అప్పటి రోజుల్నే అందరూ అంత బాగా తెలుసుకోగలిగారు. మేర్వాన్ సేట్ పగలంతా కళ్ళు అంగడిలో చాలా కష్టపడి పనిచేసేవాడు. కారణం, అతనికి ఇంకా భౌతిక చైతన్యములోనికి దిగివచ్చే ప్రక్రియలోనే ఉన్నారు. అర్ధరాత్రి వరకు బాబాజాన్ దగ్గరే కూర్చునేవారు. ఆ తర్వాత ఇంటికి చేరి విశ్రమించేవారు. తిరిగి తెల్లవారుజామున 3 గంటలకే లేచి మందిరానికి వెళ్ళి 2 గంటల పాటు ఉపాసిని చిత్రపటం మీద దృష్టి కేంద్రీకరించి ధ్యానములో ఉండేవారు. తరువాత 5 గంటల కల్లా ఉపాసిని మహారాజును ఉద్దేశించి నిర్వహించే హారతి కార్యక్రమంలో పాల్గొనేవారు. ఆ హారతి సాధారణంగా గుస్తాద్జీ పాడేవారు. ఆ విధంగా ఆ చిన్న మందిరములో మానవ రూపములో దైవస్థితిని పొందిన సద్గురువును ఆరాధించడం మొదలైంది.
ఆ సమయంలో మేర్వాన్ సేట్ వయసు సుమారు 20-30 సంవత్సరాలకు మధ్య మాత్రమే ఉన్నప్పటికీ ప్రతి వ్యక్తి అతనిని గౌరవంగా, మర్యాదగా చూసేవారు. అతనిపై తిరుగులేని నమ్మకాన్ని కలిగి ఉండేవారు. వాత్సల్యముతో, ప్రేమతో మేర్వాను ఎంతో మంది దుర్మార్గులను, దుష్టులను సంస్కరించారు. వారిపై మేర్వాను చూపే శ్రద్ధకు అతనిని ఆరాధించే వారంతా ముగ్ధులయ్యేవారు. మేర్వాన్ అంటే బాగా ఇష్టమున్న వారిలో నల్లమందుకు బానిసైన ఒక వృద్ధుడు ఉండేవాడు. ఆ వ్యక్తి ఇతరులకు మర్దనా చేయడం ద్వారా తనకు అవసరమైన నల్లమందు కొనడానికి డబ్బు సంపాదించేవాడు. అతను నల్లమందుకు ఎంతగా బానిసయ్యాడంటే తన ఆదాయాన్ని అంతా కేవలం నల్లమందు కొనడానికే వినియోగించేవాడు. తిండి కోసం కానీ బట్ట కోసం కానీ ఏమాత్రమూ వెచ్చించేవాడు కాదు. అతను కస్బాపేటకు పొరుగున ఉన్న వీధులలో నివసించేవాడు. తరచూ కళ్ళు దుకాణానికి వచ్చి గంటల తరబడి మేర్వాన్తో మాట్లాడుతూ గడిపేవాడు. రాత్రుళ్ళు రోడ్డు పక్కన పడుకునేవాడు. ఆ వ్యక్తి ఒకరోజు మేర్వాన్ షేట్కు ఇలా అర్థించాడు, నాకొక్క సాయం చేస్తావా? నాకేదైనా జరిగితే అవసరం కోసం నేను కొంత సొమ్మును ఒక ఇరానీ వ్యక్తి దగ్గర ఉంచాను. దయచేసి నీవు ఆ సొమ్మును నా అంత్యక్రియల కోసం జరిపించు. తప్పకుండా అతను కోరినట్లే చేస్తానని మేర్వాను మాట ఇచ్చారు. అంటే ఇప్పుడు ఇక్కడ ఆ నల్ల మందుకు బానిసైనటువంటి వ్యక్తి మాట్లాడిన మాటలు అవి. కొన్ని రోజులకు మోతాదుకు మించి నల్లమందు వాడడం వల్ల ఆ వ్యక్తి మరణించాడు. మేర్వాన్ సేటు దగ్గరుండి ఆ వ్యక్తి యొక్క అంత్యక్రియలను ఏర్పాట్లు చేశారు. కానీ అదొక విషాద సంఘటనలా కాకుండా వేడుకలాగా జరపబడింది. ఊరేగింపులో మూడు బ్యాండ్లు మేళాలు, దేదీప్యమానంగా వెలిగే దీపాలు ఏర్పాటు చేయబడ్డాయి. అతని శరీరాన్ని ఎన్నో పూలదండలతో అలంకరించారు. ఇంత ఆర్భాటంగా నిర్వహించబడిన ఊరేగింపు యొక్క విశేషం ఏంటో తెలుసుకోవాలని కుతూహలంతో చాలా మంది తమ ఇళ్ల నుండి బయటికి వచ్చి మరీ చూశారు. ఆ వ్యక్తిని పాతిపెట్టిన తరువాత వందలాది మంది పేదవారికి, నగరంలోని అనాథలకు చనిపోయిన వ్యక్తి పేరు మీదుగా భోజనాలు పెట్టారు. ఆ కార్యక్రమం అంతా మేర్వాన్ సేట్ స్వయంగా పర్యవేక్షించారు. తక్కని వ్యాధులతోనూ దురలవాట్ల నుండి బయటపడలేక బాధపడే ఎంతో మంది వ్యక్తులు కూడా సలహా కోసము, సానుభూతి కోసము మేర్వాన్ను ఆశ్రయించేవారు. అటువంటి సందర్భాల్లో మేర్వాన్ వారితో, నేను చెప్పింది నీవు వినాలి అని గాని, నాకు నీవు పూర్తిగా విధేయుడిగా ఉండాలని గాని అడిగేవారు కాదు. అతనిని సమీపించిన వారు అతి సహజంగానే అతని సలహాను పూర్తిగా గౌరవించి అమలుపరిచేవారు.
షెరియార్జీ అన్న కండో కోదాగ్ధాడ్ కొడుకు పేరు షాహ్ కైక్రుస్యు. అతను బొంబాయిలో నివసించేవారు. చిన్నతనంలో షా మేర్వాన్తో ఎన్నో ఆటలాడేవాడు. పెద్దయిన తరువాత కూడా మేర్వాన్ను ఎంతో శ్లాఘించేవారు. దురదృష్టవశాత్తు అతను చిన్న వయసులోనే మరణించారు. షెరియార్జీ యొక్క అన్న కోకోదాద్ కొడుకు పేరు షా. ఆ అబ్బాయి చిన్న వయసులోనే అతను మరణించడం జరిగింది. ఆ విషాద వార్త పూనాలో ఉన్న షెరియార్ కుటుంబానికి చేరింది. కానీ ఆ సమయంలో షెరియార్ గాని షిరీన్ గాని అనివార్య పరిస్థితుల వలన పరామర్శ కోసం బొంబాయి వెళ్ళలేకపోయారు. షా చాలా సద్గుణాలు గల యువకుడు. వ్యాపారములో తండ్రికి కుడిభుజంగా వ్యవహరించేవాడు. అతని మృతితో కోకాదాడ్ కుటుంబం పూర్తిగా కృంగిపోయింది. షెరియారు షిరీనులు ఇద్దరూ కలిసి ఆలోచించి పరామర్శ కోసం తమ కుటుంబం తరఫున మేర్వాన్ను బొంబాయి పంపాలని నిశ్చయించుకున్నారు. తిరిగి రమ్మని బొంబాయిలో 4 రోజుల పాటు ఉండి శ్రాద్ధ కర్మలన్నీ పూర్తయిన తరువాత తిరిగి రమ్మని మేర్వాన్కి చెప్పారు. షా అంటే మేర్వాన్కి బాగా ఇష్టమే అయినప్పటికీ అతని మరణం పట్ల తీవ్రంగా ప్రతిస్పందించలేదు. చావు పుట్టుకల యథార్థమైన అర్థాన్ని, ఆ రెండిటి మధ్య ఉన్న విడదీయరాని బంధాన్ని సంపూర్ణంగా ఆకళింపు చేసుకున్న మేర్వాన్కు పరామర్శించడం, విషాదాన్ని, దుఃఖాన్ని ప్రదర్శించడం కూడా కష్టమే. మరి జొరాస్ట్రియన్ల అంత్యక్రియలకు ప్రదర్శించబడే శోకాలు, ఏడుపుల గురించి మేర్వాన్కు పూర్తిగా తెలుసు. అంతేకాదు, తాను వెళ్ళినప్పుడు అలా ప్రదర్శించినచో తన పెద్దనాన్న నొచ్చుకుంటాడని కూడా మేర్వాన్కి తెలుసు. అందుచేత ఆ 4 రోజుల విషాదం నుండి తప్పించుకోవడానికి చాలా ప్రయత్నించాడు. కానీ తల్లిదండ్రుల వెళ్ళక తప్పదు అని తేల్చి చెప్పేశారు. మేర్వాన్ రైలు బండిలో బయలుదేరి బొంబాయి చేరారు. బంధువుల ఇంటి వాతావరణం తాను ఊహించినట్టుగానే చిన్న విషాద ఛాయను కూడా తన ముఖంలో ప్రదర్శించలేకపోయాడు. తాను ఊహించినట్టుగానే శోకాలతో విషాదంతో నిండి ఉంది. ఎంత ప్రయత్నించినా చిన్న విషాద ఛాయను కూడా తన మొహంలో ప్రదర్శించలేకపోయాడు మేర్వాన్. అదృష్టవశాత్తు అతనికి ఒక ఆలోచన తట్టింది. తెల్లని గౌన్లో ఉన్న శవాన్ని చూడగానే మూర్ఛ వచ్చినట్లు నటించి క్రింద పడిపోయాడు మేర్వాన్. అతని బంధువులు గాబరా పడి ఎన్నో సపర్యలు, చికిత్సలు చేశారు. అలా అంత్యక్రియల్లో పాల్గొనకుండా మేర్వాను తప్పించుకున్నారు. కోకోదాడ్కు తన కొడుకు అంటే ఎంత ప్రేమో మేర్వాన్ అన్నా కూడా అంతే ప్రేమ. మేర్వాన్ అస్వస్థత పట్ల అతను ఎంతో ఆందోళన చెందాడు. వీలైనంత తొందరగా మేర్వాను తిరిగి పూనా పంపిస్తే మేలని కోకోదాడ్ నిర్ణయానికి వచ్చాడు. బంధువులందరికీ తన సానుభూతిని తెలియపరిచి అక్కడి నుండి మేర్వాన్ని బయలుదేరదీశాడు. యథార్థానికి తనకిష్టం లేని ఆ వాతావరణం నుండి బయటపడినందుకు మేర్వాన్కి చాలా ఆనందంగా ఉంది. మేర్వాన్ యొక్క పెద్దమ్మ పెద్దనాన్నలైన దౌలా, ఫర్దూన్లు పూనా నగరంలో ఒక హోటల్లో ఉండేవారు. ప్రతిరోజు ఉదయం 9 గంటల 9:10 మధ్యలో మేర్వాను ఆ హోటల్కి వెళ్ళి తాజా మేగడలో పంచదార కలిపి తినేవారు. దౌలా మేర్వాన్కు ప్రత్యేకించి కొంత మేగడను ప్రతిరోజు సిద్ధం చేసేది. ఆవిడ పెద్దమ్మ. మందిరంలో ఉదయం పూట హారతి అనంతరం పళ్ళు, మిఠాయిలను ప్రసాదంగా పంచేవారు. ఆ ప్రసాదమును దౌలా, నాజా మరియు జంషెడ్ భార్య అయిన కుర్షదు వండేవారు. కుర్షద్కు మేర్వాన్ మీద ఉండే ప్రేమ క్రమంగా ఆధ్యాత్మిక ఆరాధనగా మారింది. మేర్వాన్ పెద్దనాన్న అయిన ఫర్దూన్ ప్రతిరోజు ఉదయాన్నే ఒక బుట్టలో ప్రసాదం తెచ్చేవారు. ఆర్ఫండియార్ మాత్రం హారతికి వెళ్లకుండా హోటల్లోనే ఉండేవాడు. అందువలన ఉదయ ప్రార్థనలో ఆయన పాల్గొనలేకపోయేవాడు. అవతార్ మెహర్ బాబా కీజీ. 227వ పేజీతో నేను ఆపుతున్నానండి, సమయం అయిపోయింది కనుక.